ప్రభుత్వ కార్యక్రమాల్లో పెద్దపల్లి కాంగ్రెస్ MP Gaddam వంశీకృష్ణకు ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరిగినట్టు జిల్లా Collector Koya Sriharsha ఒప్పుకున్నారు. భవిష్యత్తులో ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని వివిధ శాఖల జిల్లా అధికారులకు ఆదేశాలిచ్చారు. పెద్దపల్లి లోక్సభ పరిధిలో జరిగిన పలు ప్రభుత్వ కార్యక్రమాల్లో సిట్టింగ్ ఎంపీని ఆహ్వానించకపోవడం, ఎంపీ పేరు లేకుండా శిలాఫలకాలను ఏర్పాటు చేయడం, ప్రభుత్వ ప్రకటన ఫ్లెక్సీల్లోనూ ఎంపీ ఫోటో పెట్టకపోవడంపై చాలా విమర్శలు వచ్చాయి. అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవానికి సిట్టింగ్ ఎంపీ అయిన వంశీకృష్ణను ఆహ్వానించకపోవడం దళిత సంఘాలు మండిపడ్డాయి. తన ఎంపీ సెగ్మెంట్ పరిధిలో తనకు జరిగిన ప్రోటోకాల్ ఉల్లంఘనలపై జిల్లా కలెక్టర్కు ఎంపీ వంశీకృష్ణ లేఖ రాశారు. ఎంపీ రాసిన లేఖపై పెద్దపల్లి Collector Koya Sriharsha వివరణ ఇచ్చారు. ఎంపీ విషయంలో ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరిగాయని ఒప్పుకుంటూనే భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరగకుండా చూడాలని అన్ని శాఖల జిల్లా అధికారులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ జనరల్ మేనేజర్లను ఆదేశించారు కలెక్టర్.